మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కొంకణి భాషలో వచ్చిన అచ్యుత్ తోటేకార్ రచించిన ప్రేమ నగరంలో అతిథి అనే కథను అనువదించిన వారు శిష్ఠా జగన్నాథరావు గారు. ప్రేమ నగరంలో అతిథి ఈ కథ గురించి చిన్న ఇంట్రో. కొందరు పవిత్రతను హృదయంతోనూ మనసుతోనూ తోస్తారు, మరికొందరు శరీరంతో లెక్కిస్తారు. నిత్యం ఒళ్ళమ్ముకుంటే తప్ప పొట్ట నిండని స్త్రీలు తమ దౌర్భాగ్యపు జీవితాలను ఇతరులతో పోల్చుకుని వేదన చెందుతూ ఉంటారు. వేశ్యావృత్తిలో ఉన్నవారు తమను తాము కళంకితులుగా భావించుకుంటూ ఆత్మన్యూన్యతతో కృంగిపోతూనే తమ అసహనాన్ని వివిధ రూపాల్లో ప్రదర్శిస్తారు. కొందరు తమ వ్యక్తిత్వాలను తూట్లు పడకుండా కాపాడుకుంటారు. నిజానికి సమాజం యొక్క కామ ప్రకోపాలకు బాధితులైన వారు విలాసవంతుల కొరకు తయారు చేయబడ్డవారు, గత్యంతరం లేక ఆ రొంపిలోనికి దిగిన వారు, దించబడ్డవారు వేశ్యలుగా జీవనం సాగిస్తూ ఉంటారు. అదిగో అలా ఏర్పడిందే ఊరు వెలివేసిన ఆ వేశ్యావాటిక. ఆ వాటికకు సమాజం పెట్టిన పేరు ప్రేమనగర్. ఊరి చివర శ్మశాన భూమిలో వెలసిన ఆ ప్రేమనగర్లో 25 మంది స్త్రీలు నివసిస్తూ ఉంటారు. వారికి దైవభక్తి, కృతజ్ఞత కూడా ఎక్కువ. ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి పూజ చేసుకుంటారు. ఆ పూజ జరిపించటానికి వచ్చిన పూజారిని కూడా వారు దైవ సమానంగా భావిస్తారు. కానీ ఆ పూజారి పూజ చేయటానికి వచ్చినప్పుడు ఓ యువతిని చూసి కామ ప్రకోపితుడై ఆమె పొందును కోరతాడు. రాత్రికి రాత్రే అతని వాంఛ అయితే తీరుతుంది. కానీ ఆ ప్రేమ నగర్లోని స్త్రీల మనసుల్లో అతని పట్ల ఉన్న పవిత్ర భావం పోయి అతను ఒక సాధారణమైన విటుడుగా మిగిలిపోతాడు. వేశ్యలైన స్త్రీలు సమాజం తమను ఏ చూపుతో చూసి తమకు విలువను నిర్ణయిస్తుందో అదే చూపుతో ఆ పూజారిని వారు సాధారణ విటుడి స్థాయికి లెక్కిస్తారు. అక్కడ పవిత్రతకు కొలమానం శారీరక ప్రాతిపత్యం అనే భావనకు వారు లోనవటమే కాదు, వారి వద్దకు వచ్చే విటుడికి కూడా ఆ పవిత్రత అనే అర్హత లేదని భావించారు, నిర్ధారించారు కూడా. సిగ్గుతో తలంచుకున్న పూజారి స్థానంలో సమాజం కనపడుతుంది పాఠకుడికి.
వేశ్యల కోణంలోనే కాదు, వ్యభిచార గృహాలపై దాడులు జరిగినప్పుడు అక్కడ ఉన్న స్త్రీలను మాత్రమే వ్యభిచారులుగా లెక్కిస్తూ వారి పేర్లను, ముఖాలను ప్రదర్శిస్తూ అదే నేరంలో భాగస్వామ్యులైన పురుషులను రహస్యంగా దాటించటం, దాపెట్టడం సమంజసం కాదనే ప్రశ్నకు జవాబు ఈ కథలో నాకు గోచరించింది. ఆధునిక సమాజంలో లోపించిన పారదర్శకత చంద్రమ్మ నిర్ణయంలో, ఆమె పూజారితో మాట్లాడిన మాటల్లో సుస్పష్టమయ్యాయి. కొంకణి భాషలో వచ్చిన ఈ కథను తెలుగు అనువాదంలో నేను చదివాను. అనువదించిన వారు శిష్ఠా జగన్నాథరావు గారు. మూల రచన అచ్యుత్ తోటేకర్, ప్రేమనగరంలో అతిథి, గోవాలోని దేవదాసి పద్ధతికి సంబంధించింది. ఈ ఆచారము ఆదికాలం నుంచి వస్తుంది. సామాజిక చైతన్యం వలన ఈ వ్యవస్థ వెలుగులోకి వచ్చింది. ఈ ఆచారంలోని ఒక నాజూకు భావబంధం ఈ కథలో గొప్పగా చిత్రించబడింది. అశ్లీలం అనిపించకుండా రచయిత అద్భుత పందాలో కలం నడిపించారు. మీరు విని ఆస్వాదిస్తారని ఈ కథా పరిచయం. ఇప్పుడు కథ విందాము. ప్రేమ నగరంలో అతిథి. ఈవేళ ప్రొద్దున్నుంచి ప్రేమనగర్లో పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు మ్రోగుతున్నాయి. ప్రేమనగర్ ఏదో విశేషం ఉందని చెప్పటానికి అది సంకేతం. రోడ్డు మీద వెళ్తున్న జనం ఒకరినొకరు కనుసంజ్ఞలతో విచారిస్తున్నారు. ఏమిటి హడావుడి? కొంతసేపట్లో ఊరంతా ఈ వార్త పాకింది. ఈరోజు ప్రేమనగర్లో వేశ్యల వార్షిక సత్యనారాయణ పూజ. పూర్తిగా సత్యనారాయణ పూజ ఎంత కాదన్నా అందరినీ నవ యువకుల నుండి వయోవృద్ధుల వరకు ఆకర్షిస్తుంది. దైవ దర్శనంతో పాటు కొత్త కొత్త వేశ్యల ముఖార విందాలు చూడటానికి అవకాశం వస్తుంది కదూ. అందుకని తరచూ వచ్చేవాళ్లే కాక ఎప్పుడు అటువైపు అడుగు వేయని వాళ్ళు కూడా ఆ రోజు సాయంత్రం ప్రేమనగర్కి ఆ ఉత్సవ దర్శనం నిమిత్తం వస్తారు. తమ పవిత్ర కర్తవ్యం నిర్వహిస్తారు. ఆ ఊరికి ఒక మూలగా వేశ్యల గృహాలు ఒక 25-30 ఉన్నాయి. ఆ ప్రాంతాన్నే ప్రేమనగర్ అంటారు. 10 సంవత్సరాలకి పూర్వం ఆ ప్రాంతంలో చచ్చిన ఆవులు, గేదెల మృతదేహాలు తెచ్చి పడేసేవారు. రోజంతా అక్కడ ఆ కుళ్ళు మాంసం వాసన, కుక్కలు, కాకులు, గ్రద్దలు మినహా మరెవ్వరి దర్శనం ఉండేది కాదు. అటువంటి ఆ చండాలపు భూమి భాగ్యం పండి ఈనాడు ప్రేమ్ నగర్ అనే శృంగార నామము రూఢి అయింది.
ఈవేళ ఈ స్థలంలో ఉన్న వేశ్యలు ఇంతకుముందు ఊరిలో ఎవరైనా ఆశ్రయం ఇస్తే వాళ్ళ ఇళ్లల్లో ఉండేవారు. యువకులకు ఇది గిట్టలేదు. వాళ్ళు వేశ్యలకు విరుద్ధంగా గొడవ చేశారు. ఊరు వదలమని బలవంతం చేశారు. వేశ్యలందరూ ఒక్కటయ్యారు. ఊరు బయట శ్మశాన భూమి దగ్గరికి వచ్చారు. ఇంటి సామాన్లన్నీ తెచ్చుకుని సత్యనారాయణమూర్తిని స్మరిస్తూ గుడిసెలు వేసుకున్నారు. సంసారాలు పెట్టి కొత్త జీవితం ఆరంభించారు. అనతి కాలంలోనే గుడిసెలు ఇళ్లుగా మారాయి. ఇళ్ల ముందు రోడ్లు వెలిశాయి. రాస్తాలు వచ్చాక లైట్లు వచ్చాయి. ఆ తరువాత నీళ్ల పంపులు, ఒక చిన్న వాడ వెలిసింది. వేశ్యలు దేహం అద్దెకిచ్చేవాళ్ళు లేదా ప్రేమని విక్రయించేవాళ్ళు. అందుకని ఎవరో వేళాకోళంగా ఆ వాడకి ప్రేమనగర్ అనే పేరు పెట్టారు. ప్రేమనగర్లోని వేశ్యలందరూ కలిసి ఈ పూజను చేస్తారు. దాని వెనక కారణం కూడా ఇదే. పూర్తిగా నిరాధార స్థితిలో ఉన్నప్పుడు శ్రీ సత్యనారాయణమూర్తి వాళ్లకు సహాయం చేసినందువల్ల ఆయన కృపతో మంచి రోజులు వచ్చాయి. ముందు ముందు కూడా ఆయన ఇలా వాళ్ళని కాపాడాలని ఈ పూజలు. ఈరోజు వేశ్యలకి దైవ ధర్మ విధులు చేసే పరమ పవిత్ర దినం. ఏ మొగాణ్ణి ముట్టుకోవటం కూడా జరగదు. ఎవరిని దగ్గరికి చేరనివ్వరు. ఎవరికి కన్ను కొట్టరు. నోట్లో తిట్లు బూతులు రావు. పూర్వకాలపు స్త్రీలలాగా 9 గజాల చీరలు ధరించి కుంకుమతో అడ్డంగా రేఖలు వేసుకుని పూజ కోసం వేసిన పందిరిలో తిరుగుతున్నారు. పూజ అందరి కోసం కనుక ప్రజలందరూ ఇమిడేలా పందిరి వేస్తారు. అందరికీ తప్పక నిర్హాఘాటంగా దర్శనం లభించాలనే ఉద్దేశం. పూజకి అన్ని హంగులు, రంగులు లైట్లు, టపాకాయలు, చిచ్చుబుడ్లు, భజనలు, హారతి ఇవ్వటాలు అడక్కండి. ఎంతోమంది ధనవంతులు ఈ పూజకి పరోక్షంగా సహాయం చేసి ఉంటారు కదా. ఈ పూజ నిర్వహణ చూసేది చంద్రమ్మత్త. చంద్రమ్మత్త అంటే ఈ వాడలో వేశ్యలందరికీ నాయకురాలు. ఆమె అధికారంలో, అధీనంలో, ఆమె మాటే వాళ్ళందరి మాట. మొట్టమొదటి నుంచి ఈ రోజు వరకు ఈ పూజ నిర్వహించే గౌరవం విఠూబట్టి. ఇక్కడ కొంచెం వివరణ ఇస్తాను. భట్ అంటే పూజారి. వేశ్యలందరూ అతన్ని గురూజీ అని వ్యవహరిస్తారు. వాళ్ళ దైవ ధర్మాది కార్యాలు గురూజీయే చేస్తాడు.
అతనికి మంచి ఆదాయము. అందువల్ల గురూజీ వలన ఎక్కడైనా తత్తరపాటు జరగవచ్చు, కానీ ప్రేమనగర్లో మాత్రం యథావాచ తథాకృతి, మాటకి చేతకి పొంతన కుదిరేలా అన్నట్టు ఉండేవాడు. లోకులు పైపైన అతన్ని హేళన చేసిన మనసులో అతనిని అర్థం చేసుకునేవారు. గురూజీ వంటి సాదాసీదా మనిషి, అంతర్ముఖుడు ఈ ప్రపంచంలో మరొకడు ఉండడు. నిజం చెప్పాలంటే గత 10 సంవత్సరాలుగా ఈ వేశ్యలతో గురూజీగా తప్ప మరే విధమైన లైంగిక సంబంధము లేదు. అందువల్ల దేవుడు తర్వాత గురూజీనే వేశ్యలు గౌరవించేవారు. గురూజీ పీఠం మీద కూర్చుని పూజ చేస్తారు. వేశ్యలు పక్కన కూర్చుని చూస్తూ ఉంటారు. అలా పుణ్యంలో భాగం పొందుతారు. పూజ పూర్తి అయ్యే వరకు ఎవరికి పందిరిలోకి రావటానికి వీలుండదు. ఈవేళ పగలు సూర్యోదయం అవగానే గురూజీ పందిరిలో హాజరయ్యాడు. పూజా సామాగ్రి సర్దటం మొదలైంది. చంద్రమత్త కూర్చున్న చోటే ఉండి ఒక్కొక్కరికి సామాన్లు తెచ్చే పని పురమాయిస్తుంది. చంద్రమత్త, గంధం ఎక్కడుందో? గురూజీ అన్నాడు. అరే సుమన్, నువ్వు గంధం తేలేదా? చంద్రమత్త అడిగింది. అయ్యో మరిచిపోయాను, ఇప్పుడే తెస్తానుండు. సుమన్, అలాగే నువ్వు అన్ని విషయాలు నిర్లక్ష్యం చేస్తావు, చంద్రమత్త సుపారీని ముక్కలు ముక్కలు చేస్తూ అంది. మరి కలశంలో వేయాల్సిన రూపాయి పావలా? అడిగాడు గురూజీ. ఇదిగో తీసుకోండి గురూజీ, చంద్రమత్త వేళ్లతో రూపాయి పావలా ఇచ్చింది. ఇదిగో ఈ 5 పావలా తాంబూలంలో పెట్టడానికి. మత్త తమలపాకుల మీద సున్నం రాయటం మొదలుపెట్టింది. సరేగాని ప్రసాదం చేయటం సంగతి? గురూజీ మీరు పట్టించుకోకండి, ఆ పని మిలన్కి అప్పచెప్పాను, ఇంకా టైం ఉంది కదా. చంద్రమ్మత్త తమలపాకుల నోట్లో గుప్పుకొని సగం మిగిలిన పళ్లతో నమలటం మొదలుపెట్టింది. హారతి సిద్ధం చేశారా? చంద్రమ్మత్త తమలపాకులు నమలటంలో నిమగ్నురాలై ఏం మాట్లాడలేదు. ఆమె బదులు శైల హారతి పళ్ళెంతో ముందుకు వచ్చింది. అరే శైల, హారతి ఇలాగైనా పెట్టడం? ఒత్తులు మరీ మొద్దుగా చేశావు, కాస్త వాటిని మరింత ఒత్తి సన్నంగా నాజూగ్గా చెయ్యమ్మా. గురూజీ మాటలు విని శైల నిర్ఘాంతపోయింది. ఆమె సిగ్గుతో హారతి పళ్ళెం తీసుకుని పక్కకు పోయింది. తన మాటలు బెడిసి కొట్టాయా అని అనుకుని గురూజీ చంద్రమ్మత్త వైపు చూశాడు. చంద్రమ్మత్త నోట్లో నమిలిన కిళ్ళీని థూ అని పందిరి బయట ఉమ్మివేసి గురూజీ మాటలకు తన వ్యతిరేకత ఆ విధంగా తెలిపింది.
గురూజీ, ఈ దండ, ఈ తులసి ఆకులు తీసుకోండి, ఎవరో తెలియని ఒక నవయువకుడు అన్నాడు. ఒసే రూపా, నువ్వు ఎంత తొందరగా అల్లావమ్మా దండని, ఎవరో అన్నారు. రూపా అంటే రూపాయే, దానికి సాటి మరెవ్వరూ లేరు, మరెవరో అన్నారు. రూపా సిగ్గుతో వంకర్లు పోతూ చంద్రమ్మత్త పక్కనే వచ్చి కూర్చుంది. రూపా ఇలా సిగ్గుపడటం గురూజీకి బాగా నచ్చింది. రూపా వంటి సౌందర్య రాశిని గురూజీ ప్రేమనగర్లో ఎప్పుడూ చూడలేదు. సరే, ఇక ప్రారంభిస్తా. గురూజీ చంద్రమ్మత్త అనుమతి తీసుకుని పూజకు ఉపక్రమించాడు. కేశవాయ నమః. అందరూ నిశ్శబ్దంగా ఉండండర్రా, చంద్రమ్మత్త గట్టిగా అరిచింది. అరుపుతో పాటు కిళ్ళీలో నుంచి ఊరిన లాలాజలం పెదవుల పక్క నుంచి కిందకు జారింది. దానిని వెంటనే తన కొంగుతో తుడిచింది. వేశ్యలందరూ చేతులు జోడించి దేవుడి పటం ముందు కూర్చున్నారు. ప్రశాంత వాతావరణంలో గురూజీ పూజ పూర్తి చేశాడు. ఇప్పుడు మీరందరూ ప్రతి ఏడాదిలాగే దేవుడికి గంధము పూలు సమర్పించడానికి రండి, గురూజీ సూచన చేశాడు. వెళ్ళండర్రా అందరూ. ఒంటి మీద నీళ్లు చల్లుకుని తడసిన శరీరంతో దేవుడికి గంధము పూలు అర్పించటానికి రండి. చంద్రమ్మత్త ఆర్డరిచ్చి తను కూడా పందిరి వదిలి బయటకు వచ్చింది. దేవుడికి గంధము పూలు ఇవ్వాలంటే పూర్తిగా మడి కట్టుకోవాలి. అందుకే తడిసిన శరీరంతో తడి బట్టలతో రావటం నిజమైన మడి అని వేశ్యలందరి భావన. అందరూ పందిరి వెనక వైపుకి వెళ్ళారు. అక్కడ పెద్ద చన్నీళ్ల పాత్ర నిండి ఉంది. అందరూ వాళ్ళ వాళ్ళ పాత బట్టలు మార్చుకుని కొత్త చీరలు కట్టుకుని నెత్తి మీద నీళ్లు పోసుకున్నారు. తరువాత అలాగే తడి తడి శరీరాలతో ఒక్కొక్కరు పూజా మందిరంలోకి రాసాగారు. మొదటి గౌరవం చంద్రమ్మత్తది. ఆమె అందరికంటే ముందు పందిరిలో అడుగుపెట్టింది. పందిరిలో గురూజీ తప్ప మరెవ్వరూ పురుషులు లేరు. దానికి కారణం వీళ్ళందరూ గంధం పూలు సమర్పించే వరకు బయట వాళ్ళని పందిరిలోనికి రానివ్వరు. గురూజీ గంధం పూలు ముందుకు చాపాడు. చంద్రమ్మత్త వాటిని అందుకుని దేవుడికి సమర్పించింది. తరువాత వంగిని సాష్టాంగ నమస్కారం చేసింది. మనసులో ఆ తలంపు లేకపోయినా గురూజీ దృష్టి ఆమె శరీరం మీద పడింది. ఒకానొకప్పుడు తన సౌందర్యంతో ఇతరులని వివసులు చేసి ఆకర్షించిన చంద్రమ్మత్త శరీరపు చర్మం ముడతలు పడింది. కొన్ని చోట్ల చర్మం వదులుగా వేళ్లాడుతుంది. ముఖం మీద ముసలితనపు చారలు వచ్చాయి. నోట్లో నుంచి నాలిక లోపలికి బయటికి కదులుతుంది. శరీరం మీద ఇక్కడ అక్కడ నలుపు నీలపు చారలు పొంగుతున్నాయి. ఆమెను చూస్తేనే గురూజీ శరీరం మీద తేళ్లు జెర్రులు ప్రాకినట్లయింది. చూడలేక తలంచుకున్నాడు. చంద్రమ్మత్త తరువాత ఒక్కొక్కరే క్రమంగా పందిరి క్రిందకు వచ్చారు.
గంధం, పూలు, అక్షింతలు సమర్పించారు. చంపి, గంగి, యేసు, లక్ష్మి, మంజుళ అందరూ తడిబట్టలతో ఒంటి మీది సౌందర్య వస్తువులు కడిగి వెళ్ళారు. ఈ వేశ్యలే సాయం సంధ్యలో ఇంటి గుమ్మం ముందో కిటికీల వెనకాలో కూర్చుని చూపుల బాణాలతో విటులని గాయపరుస్తారు. ఇప్పుడు వాళ్ళ శరీరాలని చూడాలనిపించదు. సౌందర్యపు ఆటంబాంబు పేలిపోయింది. అంతా ఏహ్య భావం, చేదరింపు కలిగించేది. పెదవుల మీద రంగు, ముఖం మీద పౌడరు తుడుచుకుపోయాయి. కళ్ళు లోతుకుపోయాయి. వృక్షోజాలు పొంగు తగ్గి చదరంగా మారాయి. పొట్టలోని పేగులు లెక్క పెట్టవచ్చు. నెత్తి మీది సవరం తీసి ఎవరో బయట వేలాడదీశారు. రాత్రి చీకట్లో మెరుస్తూ ఉండే స్త్రీ వైభవం గిల్టుపోయిన నగలాగా బయటపడింది. శరీరంలో ఏ భాగంలోనూ ఆకర్షణ లేదు. గురూజీ కళ్ళు మూసుకుని ఒక్కొక్కరి చేతిలోనూ గంధం పూలు పెడుతున్నాడు. రూప అవి దేవుడికి అర్పించి వెళ్ళిపోయిన మొగలి ఆకులాంటి ఆమె శరీర కాంతి, ముత్యాల రంగులో తెల్లగా శుభ్రంగా ఉన్న కళ్ళు, దానిమ్మ పండు రంగు పెదాలు, చీర వెనుక నుంచి తొంగి చూస్తున్న పావురాల జోడీ లాంటి వక్షోజాలు కళ్ల ముందు నుంచి అదృశ్యం కాలేదు. చాలాసేపైనా విచలితమైన గురూజీ మనసు కుదుట పడలేదు. మంత్రాలు సక్రమంగా జ్ఞాపకం రావటం లేదు. అయినా పర్వాలేదు. హారతి ఇస్తున్నప్పుడు ఒత్తులు నూనె గిన్నెలో బదులు నీళ్ల గిన్నెలో ముంచినప్పుడు ఎవరూ చూడలేదు. ప్రదక్షిణ కూడా తప్పుగా మరోలా చేయసాగాడు. కానీ చంద్రమ్మత్త, గురూజీ మీరేం చేస్తున్నారు అని అనబోయేలోగా అతనికి తన తప్పు తెలిసింది. చంద్రమ్మత్త, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి. పూజ పూర్తయిన తర్వాత ఒక మూల నిలుచున్న చంద్రమ్మత్తతో గురూజీ అన్నాడు. ఏమిటి? చంద్రమ్మత్త ఎగతాళిగా చూస్తూ అడిగింది. ఈ రూపా ఎవరు? అడిగాడు. రూపా? నవ్వుముకుంత ఉన్న అమ్మాయా? అవును అన్నాడు. ఒక కొత్త అమ్మాయి, చాలా అందగత్తె. అతిథులకి ప్రాణం అర్పించైనా సుఖాన్నివ్వటానికి తయారుగా ఉంటుంది. కానీ నేనే జాగ్రత్త తీసుకుంటాను, దానికి ఏ కష్టం రాకూడదని. అవును, జాగ్రత్త తీసుకోవాలి. చిన్నది, పైగా నాజూకైన పిల్ల. అవును. చంద్రమత్త, ఒకటి అడగనా? కోపం రాదు కదా నీకు?
కోపం రావటానికి మీరు పరాయి వాళ్ళు కాదు కదా గురూజీ అంది చంద్రమ్మత్త. గురూజీ నిర్మలంగా తల వంచుకుని మాట్లాడాడు. ఈ రోజుతో 10 సంవత్సరాలైంది నేను ఇక్కడికి వచ్చి వెడుతున్నాను. కానీ ఎప్పుడూ ఏ ఆడమనిషిని వక్రదృష్టితో చూడలేదు. కానీ ఈవేళ అలా ఎందుకయిందో ఎవరికి తెలుసు? ఆ రూప నా మనసును ఆకట్టుకుంది. నా కోరిక తీరుతుందా? అడిగాడు గురూజీ. ఏదో దెబ్బ తగిలినట్టు చంద్రమ్మత్త మొహం గంభీరమైంది. గురూజీ మొహం చూస్తూ చూస్తూ ఆమె ఆలోచనల్లో మునిగింది. గురూజీకి షాక్ తగిలింది. రూపని కోరుకోవటంలో తను పెద్ద తప్పు చేయలేదు కదా. చంద్రమ్మత్త కాదని అంటే జరిగే అవమానం తను భరించగలడా? గురూజీ మనసులో తర్కించుకుంటున్నాడు. మనసులో అస్వస్థత పెరుగుతుంది. కొన్ని క్షణాలు అలా గడిచిపోయాయి. ఆఖరికి చంద్రమత్త ఏదో నిర్ణయం మనసులో చేసేసుకుని ఆదరపూర్వకంగా గురూజీతో అంది. గురూజీ, నేను మీకు ఎలా కాదనగలను? మీ పుణ్యశక్తి వల్లనే మాకంతా శుభం జరుగుతుంది. మీ మాట నేను తిరస్కరించలేను. మీ కోరిక తీరుతుందిలేండి. చెప్పండి, ఎప్పుడు? ఈవేళ రాత్రి అడిగాడు గురూజీ. సరే, ఇప్పుడు మీరు ఉండండి. పొద్దున పూజా సామాగ్రి తీసుకుని మా వీడ్కోలుతో వెళ్ళండి. చంద్రమత్త మాటలు విని గురూజీ గుండెలు చిన్నపిల్లాడిలా లోలోపల గంతులేయసాగాయి. రాత్రి రూప తన చేతులతో తయారు చేసి ఇచ్చిన తాంబూలం గురూజీ స్వీకరించి తిన్నాడు. ఆ తరువాత రాత్రి ఎలా రంగుల రసడోలలతో గడిచిందో తెలియదు. తెల్లవారింది. గురూజీ ముస్తాబై సోఫా మీద కూర్చున్నాడు. పూజా సామాగ్రి తీసుకుని చంద్రమత్త ముందుకు వచ్చింది. ఇది పూజా సామాను, ఇదిగో దక్షిణ, అలాగే అందుకోండి. నమస్కారము ఆఖరిది. చంద్రమ్మత్త తన నడుము వెనక భాగము అతని వైపు తిప్పి ముఖం చాటేసి మాట్లాడింది. ఆమె గొంతుకులో కంపన ధ్వనించింది. గురూజీకి ఆశ్చర్యం వేసింది. ఎప్పుడూ నవ్వు ముఖంతో ఆమె గురూజీకి వీడ్కోలు చెప్పేది. కానీ ఈరోజు వేరే విధంగా గురూజీకి అనిపించింది. అతని నోటిలో నుంచి మాటలు ఊడిపడ్డాయి. ఆఖరి నమస్కారమా? అవును, ఆఖరిది. తన చెమ్మగిలిన కళ్ళతో గురూజీ కళ్ళల్లో చూస్తూ చంద్రమత్త అంది. ఈ వేళటి వరకు మీరు మా గురూజీగా ఉండేవారు. ఇప్పుడు మీరు కాదు, నువ్వు మా అతిథి అయ్యావు. అంటే ఏమిటి?
ఇది నేను చెప్పాలా? మీరు పుణ్యపురుషులని మేము భావించి మీకు శ్రేష్ఠ గౌరవం ఇచ్చాము, మడిని పాటించాము. మీ పుణ్యశక్తి వలన మా పాపాలు తుడుచుకుపోయేవి. కానీ మీరు మీ ప్రత్యేకతను త్యజించి మా ఎంగిలి మెతుకులు తింటే మేము మిమ్మల్ని గురూజీగా ఎందుకు గౌరవించాలి? గురూజీ నిల్చునే ఉన్నాడు. అతనికి చంద్రమత్త మాటలు తోటాలుగా తగులుతూ ఉంటే ఆ బాధలో ఎలా జవాబివ్వాలో తెలియలేదు. గురూజీ, దుఃఖించకండి. రూప కోసం మీరు ఎప్పుడు కావాలన్నా రావచ్చు. తన వ్యధిత హృదయంతో తలంచుకుని చంద్రమత్త తక్షణం ఇంట్లోకి వెళ్ళిపోయింది. పూజా సామాగ్రితో ఉన్న సంచి భుజం మీద వేసుకుని గురూజీ చంద్రమత్త ఇంటి నుంచి బయటపడ్డాడు. జరిగిన అవమానం సహించే ధైర్యం అతనిలో లేదు. అధపతనంతో నల్లబడిన ముఖంతో తలంచుకుని నెమ్మదిగా అడుగులేస్తూ అతను ప్రేమనగర్కి వీడ్కోలిచ్చాడు. మధ్య మధ్య అతనికి ఏదో భావన కలుగుతుంది. మూలల్లోని కిటికీల్లో నుంచి రంగులు పులుముకున్న ముఖాలు షూ షూ అంటూ తనని పిలుస్తున్నాయని. అప్పుడే చెవులు గింగురుమనేలా అపహాస్యంగా ఎవరో అరిచారు. ఏం అతిథి, రాత్రి ఎలా గడిచింది? ఇంత ఆయుష్లో ఏమి సాధించి గడించాను? అదంతా ఒక్క రాత్రిలో తగలబెట్టేశాననే దుఃఖభారం నెత్తిమీద వేసుకుని గురూజీ ఇంటి ముఖం పట్టాడు. పశ్చాత్తాపంతో అతని గుండెలు మండుతున్నాయి. విన్నారు కదండి ప్రేమనగరంలో అతిథి కొంకణి కథకి అనువాదం శిష్ఠా జగన్నాథరావు, మూల రచన అచ్యుత్ తోటేకార్. కథ ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఫ్రెండ్స్, నేను చదివి వినిపిస్తున్న కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మరొక మంచి కథతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.